పెదపాడు మండలం ఏపూరు గ్రామంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు మహిళల ఆరోగ్యం కోసం మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఏలూరు జిల్లా పెదపాడు మండలం ఏపూరు గ్రామంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సూచనల మేరకు కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఆరోగ్యకరమైన మహిళలు, బలమైన కుటుంబాల కోసం స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దెందులూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారపాటి రామసీత, ఏపూరు జనసేన నాయకులు గణేష్ బబ్లు నాయుడు, ఏపూరు గ్రామ టీడీపీ అధ్యక్షులు జగ్గారావు పాల్గొని వైద్య శిబిరం ప్రారంభించారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ రామసీతకు నాయకులు, కార్యకర్తలు పూలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరోగ్యకరమైన మహిళలు, బలమైన కుటుంబాల కోసం వైద్య శిబిరాలను నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఈ క్యాంపును ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని తెలిపారు.